హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు పోస్టర్ లాంచ్ అనంతరం మీడియాతో మరెన్నో విషయాలు.
ప్రింట్ మీడియా ప్రతినిధులకు, అట్లాగే జేఏసీలో ఏదైతే పోర్టులో ఉన్న కార్మిక సంఘ ప్రతినిధులకు ముందుగా ఇలాగా యూనిటీగా కూర్చొని ఈ ప్రెస్ మీట్ పెట్టి అభినందనలు తెలియజేసుకుంటూ సమావేశం స్టార్ట్ చేస్తున్నాను. నా పేరు రమణబాబు, VHNPW union. Comrades, ఈరోజు మేము ఇట్లా కూర్చోవడానికి కారణం ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రైవేట్ రంగ సంస్థల్లో కానీ ఈరోజు ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ యాంటీగా ఎంప్లాయీస్ కానీ కార్మిక సంఘాలు కానీ పనిచేస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తూ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలని పిలుపు మేరకు మే 20వ తారీఖున దేశవ్యాప్తం సమ్మెకి పిలుపునిచ్చాయి. ఆ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఫెడరేషన్ నాయకులు పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా లోకల్గా ఉన్నటువంటి యూనియన్స్ స్పందించి మొన్న స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది పోర్ట్ మేనేజ్మెంట్కి. 2వ తారీఖున స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఒక్కొక్క ప్రోగ్రామ్ షార్ట్ అవుట్ చేసుకొని స్ట్రైక్ వెళ్ళడానికి ఏంటి అంటే ప్రెస్ మీట్ కూడా పెట్టి తెలియాలి కాబట్టి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఏవైతే వర్కర్స్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో 39 కోడ్స్ని ఈరోజు గవర్నమెంట్ 4 కోడ్లుగా మార్చి, చట్టాలు 4 కోడ్లుగా మార్చి ఎంప్లాయీస్ని వేజ్ నెగోషియేషన్ బార్గెన్ చేసుకోవడానికి కానీ, కార్మిక సంఘం పెట్టుకోవడానికి కానీ, అట్లాగే స్ట్రైక్కి వెళ్ళడానికి కానీ చేయొచ్చు. కానీ ఇబ్బందులు క్రియేట్ చేసే పరిస్థితి ఇంతకుముందు అంత స్వేచ్ఛ ఉంటుంది ప్రతిదానికి. అట్లే డిస్ప్యూట్ యాక్ట్ కానీ ఇలా రకరకాల యాక్ట్స్ ఉన్నాయి. ఆ యాక్ట్స్ని తుంగలో తొక్కి గవర్నమెంట్ 4 కోడ్లుగా మారుస్తూ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే లోకల్గా పోర్టులో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. మొదటగా ఏజ్ రివిజన్ అయింది లాస్ట్ ఇయర్. ఆ ఏజ్ రివిజన్లో కొన్ని పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. స్టాగ్నెట్ ఆఫ్ ఇంక్రిమెంట్ పరిష్కరించాలి, చాలామంది ఎంప్లాయీస్ ఉండిపోయారు. అట్లాగే క్లాస్ 2 నుంచి క్లాస్ 3 నుంచి క్లాస్ 2కి వెళ్ళేటప్పుడు పే ఫిక్సేషన్ జరగాలి, పే ఫిక్సేషన్ జరగాలి, అది జరగలేదు. అలాగే పెన్షన్ సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా జరగలేదు. ఇవన్నిటికి సంబంధించి అట్లాగే పోర్ట్ హాస్పిటల్ని ప్రైవేట్ ఇవ్వడానికి ప్రయత్నం జరుగుతుంది, దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది దాని మీద. అలాగే కొందరు అండర్ స్ట్రైక్ కూడా చేయడం జరిగింది దాని మీద.
నెక్స్ట్.
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలని అవలంబిస్తూ ఉంది. ముఖ్యంగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, తమ మిత్రులతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత దూకుడుగా ఈ విధానాలను అమలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ ప్రైవేటీకరణకి, కార్పొరేట్లకి, విదేశీ కంపెనీలకి అప్పనంగా అప్పచెప్పే చర్యలు తీసుకుంటా ఉంది. ఉదాహరణకు మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావచ్చు, 4 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉద్యమం చేపట్టారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. ఇట్లాంటి ముఖ్యంగా కీలక రంగాలు కోల్ కావచ్చు, స్టీల్ కావచ్చు, పవర్ సెక్టర్ విద్యుత్ శక్తి కావచ్చు, అలాగే రవాణా, పోర్ట్లు, డాకులు, అలాగే ఎయిర్పోర్ట్లు, ఆయిల్ సెక్టరు, ఇట్లాంటి దేశానికి ఎంతో కీలకమైనటువంటి రంగాలు. ఈ కీలక రంగాలను కూడా ఈరోజు అప్పరంగా కార్పొరేట్లకి, అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్లకి, విదేశీ కంపెనీలకి కొల్లగొట్టుకోవటం కోసం ఈరోజు అప్పరంగా అప్పచెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకో పక్కనే ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా పెట్రోలు, డీజిల్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఆ రకంగా ధరలు ఒక పక్కన పెరుగుతూ ఉంటే ఇంకో పక్కన కార్మికుల యొక్క వేతనాలను కూడా కుదించే చర్యలు చేపడతా ఉంది. నిజ వేతనాలు పడిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికులకి ఆ కనీస వేతనాల చట్టం కూడా అమలు కాని పరిస్థితి ఈరోజు దాపురించిన పరిస్థితి ఈరోజు ఉంది. అలాగే సామాజిక బాధ్యతగా ఉన్నటువంటి విద్య, వైద్యం అన్నీ కూడా వ్యాపారం చేసేసి ప్రైవేటీకరణ చర్యలు చేపట్టడంతో ప్రజల మీద పెద్ద ఎత్తున భారాలు పెరుగుతూ ఉన్నాయి. ఒక పక్కనే 100కి 1%గా ఉన్నటువంటి వేళ్ల మీద లెక్క పట్టేటటువంటి అదానీలు, అంబానీలు ఆస్తులు వందల వేల రెట్లు పెరుగుతూ ఉన్నాయి. ఇంకో పక్కనే ప్రజానీకం యొక్క శ్రమ ప్రజల మీద పడతా ఉన్నాయి. ఇంకో పక్కన ప్రతి బడ్జెట్లోనే వాళ్ళకి లక్షల కోట్లు కార్పొరేట్లకి ఆదాయం, అలాగే సంపద పోగు చేసుకునే రీతిలో వాళ్ళకి పన్నులలో మినహాయింపు ఇవ్వటం, రాయితీలు ఇవ్వటం, అలాగే అనేక రకాలుగా వాళ్ళకి ఆదాయాలు పెంచే మార్గాలు అప్పనంగా దోసుకోవటానికి చూస్తూ ఉంది. రెండో పక్కన ప్రజల మీద భారాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పోర్ట్లు, డాకులు అనేవి చాలా కీలక రంగం అనేది దేశ భద్రతకు కూడా ముడిపడి ఉన్నటువంటి రంగం. ఇట్లాంటి రంగంలో కూడా ప్రైవేటీకరణ చర్యలు చాలా వేగంగా అమలు చేస్తూ ఉంది. పీపీపీ పద్ధతిలో ఈరోజు national monetisation pipe line scheme పేరుతోటి మొత్తం ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా కార్పొరేట్లు కట్టబెట్టే రీతిలో పోర్టులను కూడా ఈరోజు అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి కట్టబెడతా ఉన్నారు. అలాగే ఇంకొక పక్కనే ఈరోజు ప్రజలకి ఆరోగ్యం కలగజేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని, అట్లాంటి హాస్పిటల్స్ సైతం ఈరోజు పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. విశాఖపట్నం పోర్ట్ హాస్పిటల్ అనేది జీజీహెచ్ గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి పీపీపీ మోడ్లో ఇవ్వటం కోసం ఈరోజు నిర్ణయం తీసుకుంది. అలాగే అన్ని పోర్టుల్లోనూ.